సంకష్టహర చతుర్థి. ఈ సంకష్టహర చతుర్థులు చేయడం వల్ల వచ్చే ఫలితాలు ఏంటంటారు?
ఒక్కొక్క సంకష్టహర చతుర్థికి ఒక్కొక్క ఫలితం ఉంటుందండి.
ఓకే.
ఈసారి సంకష్టహర చతుర్థి వచ్చినప్పుడు మనకి రవిచంద్రుల యొక్క డిస్టెన్స్ బట్టి మనం ఆ తిథి అనేటువంటిది ఉంటుంది.
ఓకే.
ఈసారి చంద్రుడు కన్యారాశిలో కేతువుతో కలిసి ఉన్నాడు. ఎప్పుడైనా సరే చంద్రుడు ఎక్కడున్నాడు, రవి ఆత్మకారకుడు ఎక్కడున్నాడో దాన్ని బట్టి రెమెడీస్ చేసుకుంటూ ఉండాలి.
ఓకే.
ఈసారి వచ్చేటువంటి సంకష్టహర చతుర్థికి ప్రధానంగా ఉన్నటువంటి ఫలితం ఏమిటి అంటే రుణ విముక్తి అవ్వడానికి బాగా తోడ్పడుతుంది ఒకటి. రెండవది రోగ విముక్తి, శత్రు విముక్తి అంటూ ఉంటారు. అయితే ఏం చేయాలి, ఎలా చేయాలి?
ఓకే.
ఒకటి, మీరు ఏదో చేస్తున్నామంటే చేస్తున్నాం అనేటువంటి భావన కాకుండా గణపతిని అర్చిస్తే, గణపతి ఇచ్చేది ఏమిటి అంటే ఆనందాన్ని ఇస్తాడు, నవ్వునిస్తాడు గణపతి.
ఓకే. ఓకే.
ఎందుకు, ఎక్కడ ఎలా చెప్పగలరండి మీరు అనొచ్చు.